ఓం నమో నారాయణాయ నమశివాయ. మన మహాభారతంలో ఆది పర్వంలో ఉన్నాం. ధృతరాష్ట్రుడు సంజయుడికి చెప్తా ఉన్నాడు, మేము ఓడిపోతామా తెలిసిపోయింది అని చెప్పేసి వన్ బై వన్ వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఈరోజు చూడండి, ద్రోణుడు, కృతవర్మ, కృపుడు, కర్ణుడు, అశ్వత్థామ, శల్యుడు చంపబడే సైంధవుణ్ణి రక్షించలేకపోయారని విన్నప్పుడే నేను విజయాసను విడిచిపెట్టాను. అంటే ఈ సైంధవుణ్ణి కాపాడటానికి ద్రోణుడు, కృతవర్మ, కృపుడు, కర్ణుడు, అశ్వత్థామ, శల్యుడు వీళ్ళంతా ఉన్నారు. అయినా సరే వీళ్ళు ఖచ్చితంగా ఈరోజు సైంధవుని చంపుతా అని చెప్పేసి అర్జునుడు అన్నాడు కదా, అయినా సరే అర్జునుడి నుంచి ఆ సైంధవుని కాపాడలేకపోయారు. ఇక అప్పుడే విజయాస అనేది నాకు పోయింది. ఇంద్రుడిచ్చిన దివ్యశక్తిని కృష్ణుడు కర్ణుని చేత ఘటోత్కచునిపై ప్రయోగింపచేశాడని విన్నప్పుడే నాకు విజయం మీద ఆశపోయింది. సో కర్ణుడు ఆ ఆయుధమన్ని, ఆ దివ్యాస్త్రాన్ని ఎవరి మీద ప్రయోగం ఖచ్చితంగా చనిపోతారు. కర్ణుడు టార్గెట్ ఏంటి? అర్జునుడు. పాండవులు మెయిన్ ఎవరు? అర్జునుడు. సో అర్జునుడు చంపేస్తే ఆల్మోస్ట్ వీళ్ళు గెలిచేసినట్టే. కానీ ఆ ఆయుధం ఏం చేస్తాడు శ్రీకృష్ణుడు? ఘటోత్కచుని యుద్ధంలోకి రప్పించి అతని మీద ప్రయోగించకపోతే మన చస్తార కౌరవులు అంతా అని చెప్పేసి భయపెట్టేలా చేసి అతని మీద కర్ణుడు ప్రయోగించేలా చేస్తాడు. ఇదంతా కూడా దుర్యోధనుడు చెప్తాడు ప్రయోగించబాబు ముందని. బట్ ఘటోత్కచుని వచ్చేలా చేసిన మొత్తం శ్రీకృష్ణుడు అన్నట్టు. సో అయిపోయింది, నాకు అప్పుడే ఆశలు పోయినాయి అన్నాడు. కర్ణుడు ఆ శక్తిని అర్జునుడి మీద ప్రయోగించవలసి ఉంది. కానీ కర్ణ ఘటోత్కచుల యుద్ధంలో కర్ణుడు ఆ శక్తిని ఘటోత్కచునిపై ప్రయోగించడని విన్నప్పుడే నాకు జయస అనేది లేకపోయింది. సో నేను చెప్పింది. ఇక దృష్టద్యుమ్నుడు ధర్మం అతిక్రమించి రథం నగులపై ప్రాయోపవిష్టుడై ఉన్న ద్రోణాచార్యుణ్ణి తెగ నరికాడని విన్నప్పుడే నేను జయాసను విడిచిపెట్టాను. ద్రోణుడు కౌరవులు పాండవుల యొక్క గురువు. ఓకే, then ఈ ద్రోణుడు ఏంటి, అస్త్ర సన్యాసం చేసి వాళ్ళ కొడుకు చనిపోయాడు, అశ్వత్థామ చనిపోయాడు కానీ రథంలోనే ఆల్మోస్ట్ ఇంకా తపస్సులోకి వెళ్ళిపోవటం అంటే ఇంకా ఆల్మోస్ట్ ఇంకా బాడీని వదిలిపెట్టేస్తాడు. ఇంకా అంటే ఆత్మ అనేది బాడీలో ఉండదు, ఇంక చనిపోయినట్టే, కానీ అలా కూర్చొని ఉంటాడు అంతే. Then అతనిని దృష్టద్యుమ్నుడు, ఓకే, ద్రుపదుడి యొక్క కొడుకు, ఒక రకంగా ఈ అర్జునుడికి బామ్మర్ది అనుకోవచ్చు. అతను ఏం చేస్తాడు, వెళ్ళి ద్రోణాచార్య తల నరికేస్తాడు. అది విన్నప్పుడు కూడా ఇక నా జయాస విడిచిపెట్టాను, అది ఘోరమైన పాపం అన్నట్టు. ఇక అశ్వత్థామతో ద్వైరథ యుద్ధంలో రాజులందరూ చూస్తూ ఉండగా నకులుడు సమంగా చక్కగా మండల యుద్ధం చేశాడని విన్నప్పుడే జయాస పోయింది సంజయ. నకులుడు సహదేవుడికి సంబంధించి మనకు అంత వినపడదనమాట. బట్ మహాభారతంలో వెళ్తుంటే ఇండెప్త్గా అన్నీ వస్తాయి. ఈ నకులుడు కూడా అశ్వత్థామతో సరిసమానంగా యుద్ధం చేశాడని తెలియగానే నాకు ఇక ఆశపోయింది.
ద్రోణుడు చనిపోయాక అశ్వత్థామ పాండవులపై నారాయణాస్త్రం ప్రయోగించాడు. అయినా పాండవులు చనిపోలేదు. అప్పుడే నాకు జయం మీద ఆశపోయింది. యుద్ధంలో భీముడు సోదరుడైనటువంటి దుశ్శాసనుని రక్తం తాగినప్పుడు ఎవరూ భీముణ్ణి వారించలేకపోయారని విన్నప్పుడే నాకు విజయాశపోయింది. ద్రౌపదిని కురులు బట్టి లాక్కొచ్చినప్పుడు నిండు సభలో దుశ్శాసనుని లాక్కొస్తాడు. అప్పుడు భీముడు అంటాడు, రే దుశ్శాసన, నీ గుండెలు చీల్చే రక్తం తాగుతానురా అంటాడు. అలా కురుక్షేత్ర మహాసంగ్రామంలో ఈ దుశ్శాసనుడు గుండెలు చీల్చి రక్తం తాగుతాడు భీముడు. అప్పుడే నాకు విజయం మీద ఆశపోయిందని చెప్పేసి ఇతను అంటూ ఉన్నాడు. నెక్స్ట్, సోదరులకు దేవరహస్యంగా యుద్ధం జరిగినప్పుడు ఎవరి ఎదిరింప సఖ్యం కాని పరాక్రమవంతుడైనటువంటి కర్ణుణ్ణి అర్జునుడు చంపాడని విన్నప్పుడే విజయం మీద ఆశపోయింది. ఈ ధృతరాష్ట్రుడు చూడండి, అసలు ఈ ఆశకు అంతు పొందలేదు అన్నట్టు. కర్ణుడు చనిపోయాడు, అప్పుడు కూడా ఆశపోయింది అంటున్నాడు. అంటే ఎలా అంటే ఆల్రెడీ ముందు పోతూనే ఉంది, ఇంకా కర్ణుడు ఉన్నాడు కదా, ఇంకేదైనా ఆశ ఉందన్నమాట. కర్ణుడు కూడా చంపేశాడు, అప్పటికి నాకు ఆశపోయింది అంటున్నాడు. ద్రోణపుత్రుడైనటువంటి అశ్వత్థామను, దుశ్శాసనుని, కృతవర్మను ధర్మరాజు జయించడని విన్నప్పుడే నాకు విజయాశ శూన్యమైపోయింది. ధర్మరాజు అశ్వత్థామను కానీ దుశ్శాసను కానీ కృతవర్మను కానీ జయించేసి, అంటే ధర్మరాజు అనేవాడు ఏదో ధర్మాలు చెప్తుంటాడు, తీర్పుస్తాడు అనుకుంటూ ఉంటే యుద్ధం బ్రహ్మాండం చేసిన అందరూ ఓడించాడు, ఇంకెక్కడ విజయం మీద ఆశ నాకు అంటున్నాడు. కృష్ణుడితో ఎప్పుడూ పోటీ పడే సూర్యుడు శల్యుడు యుద్ధంలో ధర్మరాజు చేత చనిపోయిన విన్నప్పుడే నాకు జయాస పోయింది. వాస్తవానికి శల్యుడు చాలా గట్టోడు. నకుల సహదేవులు ఉన్నారు కదా, వాళ్ళ అమ్మ ఉన్నారు కదా, వాళ్ళ అమ్మ యొక్క బ్రదర్ అన్నట్టు ఈ శల్యుడు. సో మాద్రి కదా, మాద్రి దేశం మీద ఉండేది, దానికి అధినేత శల్యుడు. శల్యుడు చాలా పవర్ఫుల్ అండి. అటువంటి శల్యుడు కౌరవుల పక్షాన ఉంటాడు. శల్య సారథ్యం వహించి కర్ణుడిని నానా రకాలుగా రభస పెడతాడు. చివరికి మరలా ఆ శల్యుడు కర్ణుడు కౌరవుల సైడ్ పోరాడాల్సి వచ్చింది. అటువంటి శల్యుడిని కూడా ధర్మరాజు చేత చనిపడిన విన్నప్పుడు నాకు జయాసిపోయింది. అతను చంపేది అంటే ధర్మరాజు. ఏ పాండవులైతే మాకు ఫేవర్గా ఉండేలాగా నువ్వు కౌరవుల పక్షాన ఉండి పోరాడు అంటారు, ఆ శల్యుడిని వీళ్ళు చంపుతారు. అంటే మీకు ఏమర్థమైంది ఇప్పుడు? నువ్వు చేయాల్సిన పని చేయకుండా తప్పుడు మార్గంలో పని చేస్తే ఖచ్చితంగా నిన్ను చంపేది ఎవరు అంటే ఆ తప్పుడు పని చేయమని చెప్పినాడు చంపుతారు. అలా శల్యుడిని ధర్మరాజే చంపుతాడు. నాకు అప్పుడే విజయాసిపోయింది. కలహదుత్యానికి మూలము మాయాబలుడు అయినటువంటి శకుని యుద్ధంలో సహదేవుని చేత చనిపోయాడని విన్నప్పుడే నాకు విజయాసిపోయింది. శకుని అతను కూడా చాలా పవర్ఫుల్, వాడి దగ్గర బోల్డెని మాయలు ఉంటాయి. అతనిని సహదేవుడు చంపేస్తాడు. ఇంకేముంది బాబు, ఇంకేడ గెలుస్తాం అని ధృతరాష్ట్రుడు అంటూ ఉన్నాడు. దుర్యోధనుడు విరదుడై శక్తి చచ్చి మడుగులో ప్రవేశించి నీటిని స్తంభింపచేసి అందులో విశ్రమించాడని విన్నప్పుడే విజయం ఆశించడం మానేసని. చివరిగా మిగిలిన దుర్యోధనుడు ఏదైనా చేస్తాడనుకుంటే అన్నీ వదిలేసి ఒక సరస్సు లోపలికి వెళ్ళిపోయి అక్కడ దానిలో ఏంటి, నీటిని స్తంభింపచేసి ఒక తపస్సులో లీనమైపోయాడు అన్నప్పుడే ఇక అయిపోయిందని మొత్తం అని అనుకున్నా. పాండవులు కృష్ణుడితో సహా ఆ మడుగు దరిచేరి నా కొడుకు అసహనశీలైన దుర్యోధనుని రెచ్చగొట్టని విన్నప్పుడే విజయాసపోయింది. రెచ్చగొడతారు మడుగులోంచి బయటకు వచ్చేలాగా, బయటకు వస్తే చంపేయాలి. నాకు ఆశపోయింది రెచ్చగొడుతున్నారని తెలియగాని. గదాయుద్ధంలో దుర్యోధనుడు చిత్రములైనటువంటి వివిధ మార్గాలలో మండలాకారంగా తిరుగుతూ వాసుదేవుని తెలియ వల్ల భీమసేనుని చేత అధర్మంగా చనిపోయాడని విన్నప్పుడే నాకు జయాస ఉడిగిపోయింది సంజయ అంటాడు. మొత్తానికి నా కొడుకుని అధర్మంగానే సరే చంపేశాడు, ఇంకేముంది అయిపోయింది మొత్తం నేను అనుకున్నాను అన్నాడు. ఇక అశ్వత్థామాది వీరులు అకీర్తికరమైనటువంటి దుష్కర్మ చేసి నిద్రిస్తున్న ఉపపాండవులను పాంచాలులను చంపారని విన్నప్పుడే నాకు జయాసపోయింది. ఆల్రెడీ ఓడిపోయి అన్నారు. చివరికి ఏం చేస్తాడు ఈ అశ్వత్థామ? వాళ్ళ నాన్నని ద్రోణుణ్ణి, ఈ ద్రుపదుని యొక్క కొడుకు ఎవరైతే ఉన్నాడో దుష్టద్యుమ్నుడు నరికేశాడు తలని. దాన్ని పాండవుల కోసం ఇదంతా చేశాడని చెప్పేసి పాండవుల కక్షతో వాళ్ళని చంపుదాం అనుకొని పాండవుల యొక్క కొడుకు ఉప పాండవులు ఐదుగురు వాళ్ళని చంపేస్తాడు. ఎవరు? అశ్వత్థామ. అది కూడా ఎలాగా? నిద్రపోతున్న వాళ్ళని. అది తప్పు అది. సో ఇంకేముంది, విజయాస పోయింది. భీమసేనుడు అశ్వత్థామను వెంటాడినప్పుడు అశ్వత్థామ ఇషికాస్త్రాన్ని ప్రయోగించాడు. అది ఉత్తర గర్భాన్ని మాత్రం ఛేదించిందని విన్నప్పుడే నాకు జయాసిపోయింది. సో ఆ అస్త్రాన్ని ప్రయోగించినప్పుడు చివరికి అది ఉత్తర గర్భం. అతనే ఆ తర్వాత పరీక్షిత్తుగా పుడతాడనమాట, అభిమన్యుని కొడుకు అన్నట్టు. సో అప్పుడు కూడా నాకు ఇంక విజయాసిపోయింది. అశ్వత్థామ బ్రహ్మ శిరోనామకాస్త్రాన్ని ప్రయోగించినప్పుడు అర్జునుడు ఆ అస్త్రాన్ని ఉపశమింపజేశాడు. అప్పుడు అశ్వత్థామ తన శిరోరత్నాన్ని ఇచ్చాడని విన్నప్పుడే నాకు జయాసిపోయింది. సో అశ్వత్థామను ఓడించి అశ్వత్థామ తలలో ఉన్నటువంటి అస్త్రం ఏదైతే ఉంటుందో మణి, దానిని శిరోరత్నాన్ని ఇతను తీసేసుకుంటారు. ఎవరు? అర్జునుడు. ఇక అప్పుడే ఎక్కడన్నా చిన్న హోప్ ఉంటే నాకు అది కూడా పోయింది అయ్యి అని చెప్పేసి అంటాడు. ద్రోణపుత్రుని అస్త్రాలతో ఉత్తరాగర్భం పీడింపబడినప్పుడు వ్యాసుడు కృష్ణుడు కూడా అశ్వత్థామ శాపాలతో బాధించారని విన్నప్పుడు జయాసిపోయింది. అంటే ఆ ఉత్తర గర్భాన్ని ఈ అశ్వత్థామ మొత్తం కూడా ఇంకా లోపల మొత్తం ఎండ్ అయిపోయేటట్టు చేస్తాడు. బట్ వ్యాసుడు ఏమంటారు మన కృష్ణుడు వీళ్ళు వచ్చి మరలా ఆ పిండం బతికేలా చేస్తాడు. అందుకే పరీక్షకు గురైనాడు కాబట్టి లోపల పరీక్షిత్ అని పేరు అంటారు అతనికి. అప్పుడు గాంధారి అవస్థ చాలా శోచనీయమైంది. పుత్రులు, పౌత్రులు, బంధువులు, సోదరులు అందరూ పోయారు. పాండవులు చాలా దుష్కర కృత్యం చేశారు. శత్రురహితమైనటువంటి రాజ్యం మళ్ళీ పొందారు. సో మొత్తానికి ఏమైంది, కుంతికి సంబంధించి వాళ్ళ కొడుకులు మొత్తం చనిపోయారు, కౌరవులు మొత్తం నశించి ఉన్నారు, రాజ్యం అంతా ఇప్పుడు పాండవులు వశమైపోయింది. బట్ రాజ్యం గురించి కాదు, అసలు పుత్రులైన వాళ్ళు లేకుండా పోయారు, అసలు తలకొరువు పెట్టే వాళ్ళు కూడా లేరు ఇప్పుడు వాళ్ళకి. దాన్ని కుంతి విలవిలలాడిపోయిందని చెప్పేసి చెప్తున్నాడు.
సో ఈ ధృతరాష్ట్రుడు ఏదైతే సంజయుడు చెప్తూ ఉన్నాడో, నాకు జయం గెలుస్తామనేటువంటి హోపే లేకుండా పోయింది అని చెప్పేసి ఆల్మోస్ట్ ఇవన్నీ అయిపోయినాయి. రేపు నెక్స్ట్ టాపిక్ డిస్కస్ చేద్దాం. ఇదన్నీ కూడా ఆది పర్వంలో అవే.